స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవునికి ఇష్టమైన యాగములు అనే ఆలోచన మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతూ ఉన్నాను. దేవునికి ఇష్టమైనటువంటి జీవితము ఏంటి, దేవునికి ఇష్టమైనటువంటి బహుమానములు ఏంటి అనే ఎన్నో రకములైనటువంటి అభిప్రాయాలు, ఆలోచనలు మన సమాజంలో మనము గమనించగలిగినటువంటి వారంగా ఉన్నాం. అసలు దేవుడు మన జీవితంలో దేన్ని చూస్తే ఇష్టపడేటటువంటి వాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఏమైనానో కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి. లేఖనము హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనము, ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అటు యాగములు దేవునికి ఇష్టమైనవి. స్నేహితులారా, చాలామంది ప్రజలలో ఉన్న అభిప్రాయాన్ని మనం గమనించినట్లయితే దేవుణ్ణి సంతోషపరచాలని ఎన్నో రకములైనటువంటి వస్తు సంబంధమైన బహుమానాలను, కానుకలను దేవునికి సమర్పించేటటువంటి వారుగా ఉన్నారు. బలులు బలులు అర్పించేవారుగా, పండుగలను జరిగించేటటువంటి వారుగా, విలువైన వెండి బంగారు ఆభరణాలు దేవునికి సమర్పించేటటువంటి వారుగా, ఫలాని రోజులలో దేవుణ్ణి మనము ఆరాధించాలి, ఫలాని రోజులలో దేవుని మందిరంలోనికి మనం వెళ్ళాలి, ఫలాని రంగు బట్టలు వేసుకోవాలి, ఫలాని భోజనం మాత్రమే చేయాలి, ఫలాని సమయంలో మాత్రమే వెళ్ళాలి, అప్పుడు అది దేవునికి చాలా ఇష్టమైనది, ఫలాని పువ్వులనివ్వాలి, ఫలాని కాయలనివ్వాలని మానవ సమాజంలో ఎన్నో ఎన్నో ఆలోచనలు ఉండవచ్చు. స్నేహితులారా, ఇలాంటి కాలంను గురించి మనము ఆలోచించినప్పుడు ఆధ్యాత్మికంగా ఎదగాలని, దేవునికి ఇష్టమైన విశ్వాసులముగా, కుమార్తెలముగా, కుమారులముగా ఉండాలని ఎన్నో రకములైన ప్రయత్నాలు కూడా మనము జరిగించేటటువంటి వారంగా ఉన్నాం.
దానికై ఉపవాసం ఉండేటటువంటి వారు ఉన్నారు. మాంసాహారాన్ని విడిచిపెట్టి ఆల్కహాలు తీసుకోకుండా, తమకిష్టమైన భోజనాలను వండుకోకుండా, శుభకార్యాలు జరిగించుకొనకుండా, నూతన వస్త్రాలు ధరించుకొనకుండా ఇలాంటివి చేయడం ద్వారా ఇది ప్రత్యేక కాలం అండి. ఈ రకమైన జీవన విధానాన్ని ఈ కాలంలో మనం పాటించినట్లయితే దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలంగా మనం ఉండగలము అనే అభిప్రాయపడేటటువంటి వారు ఉన్నారు, ఆచరించేటటువంటి వారు ఉన్నారు. అయితే స్నేహితులారా, మనము మోసంతో, అన్యాయంతో దోచుకుంటూ, కల్తీ చేస్తూ, అవినీతి అన్యాయములతో కూడిన వ్యాపారం చేస్తూ, మోసపూరితమైన వేషధారణ భక్తిని కనబరుస్తూ ఏ బహుమానం ఇచ్చినా కూడా దేవునికి ఇష్టం లేదు. మనం ఇచ్చే డబ్బులు, వెండి బంగారు ఆభరణములలో అవినీతి కనబడుతుందేమో ఒకసారి మనం గమనించుకోవాలా. అన్యాయపు సొమ్ము కనబడుతుందేమో మనం ఒకసారి గమనించుకోవాలా. మోసం చేసి సంపాదించినటువంటి వారంగా ఉన్నామేమో మనం ఒకసారి గమనించుకోవాలా. అంత మాత్రమే కాదండి, ఈ ఉపవాసం ఆచరించినంత మాత్రాన, శుభకార్యాలు మానివేసినంత మాత్రాన, నూతన వస్త్రాలు ధరించడం ఆపివేసినంత మాత్రాన, ఈ మండల కాలాన్ని ప్రత్యేక దినములుగా పాటించినంత మాత్రాన దేవుడు సంతోషించేటటువంటి వాడుగా ఉండడు. నిజంగా దేవుడు నీ జీవితాన్ని బట్టి సంతోషించాలనంటే ఆయనకు సంతోషకరమైనటువంటి సందర్భం ఏ పువ్వులోనో ఏ ఫలములలోనో ఉండేటటువంటిది కాదండి. మన జీవితము, మన గుణాలు, మన స్వభావము దీ ఇవి సరి అయినవిగా ఉండినప్పుడు దేవుడు ఖచ్చితంగా సంతోషించేవాడు. మన గుణం సరిగ్గా లేకుండా, మన ఆలోచన సరిగ్గా లేకుండా, అందరికీ అపకారం చేసే బుద్ధి, అందరికీ కీడు చేసే బుద్ధి ఉండి నువ్వు ఏ ఆహారం దేవునికి ఇచ్చినా, ఏ ఫలము, ఏ పుష్పము, ఏ బహుమానం దేవునికి ఇచ్చినా దేవుడు సంతోషించడండి. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడనంటే మంచి అనేది మన జీవితంలో కనబడేటటువంటిదిగా ఉండాలి. మంచిని మనం పాటించాలి, మంచి అందు మనం శ్రద్ధ కలిగి ఉండాలి. మంచిని ప్రతి విషయంలో కూడా మంచి ఏదే ఏదైతే ఉందో దానిని మనం ప్రోత్సహించే వారంగా ఉండాలి. మనం బహుమానం ఇచ్చినా ఇవ్వకపోయినా, బహుమానం ఇవ్వగలిగిన శక్తి మన దగ్గర ఉన్నా లేకపోయినా, మంచి జీవితం మన దగ్గర ఉండినట్లయితే దేవుడు స్నేహితులారా ఆ జీవితాన్ని చూసి ఆయన సంతోషించేటటువంటి వాడుగా ఉన్నాడు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఇంకా ఆకలి దప్పికలు కలిగిన వారు ఉన్నారు.
చదువుకు నోచుకోనటువంటి వారు, వైద్యానికి నోచుకోనటువంటి వారు, మామూలు గృహాలలో నివసించలేక ఆకలి దప్పిక పరిశుభ్రమైన నీరును పొందలేక ఎంతోమంది బిడ్డలు పేదతనంతో చాలీ చాలని సౌకర్యాలతో అనేక ఆపదల మధ్య జీవించేటటువంటి వారు ఉన్నారు. వారికి మనం తోచినంత సహాయము చేసినప్పుడు దేవుడు సంతోషించేటటువంటి వారు. దేవుడు నాకు ఇవ్వమని అనటం ప్రాముఖ్యం కాదండి. నువ్వు ఏ వ్యాపారం అన్నా చెయ్యి, ఎంత మోసపూరితంగానైనా జీవించు, ప్రజలను ఏ రీతిగానైనా దోచుకో, కానీ నాకు ఒక బహుమానం ఇస్తే నేను సంతోషిస్తాను నీ జీవితాన్ని బట్టి అనేది దేవుని గుణం కాదు. అటువంటి స్వభావాన్ని దేవుడు ఎప్పుడు ప్రోత్సాహపరచడు. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు మన జీవితాలను బట్టి అంటే మనము ఆకలితో, దప్పికతో, ఆయాసంతో, దుఃఖంతో బాధపడుతూ ఉన్న బిడ్డలకు సహాయం చేసినప్పుడు ఆయన మన జీవితంలను బట్టి సంతోషించేటటువంటి వాడుగా ఉన్నాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవా, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మానవులంగా దేవుణ్ణి ఏ రీతిగా సంతోషపరచాలని ఎన్నో ఎన్నో ఆలోచనలు, ఉపాయములు, బహుమానములను మీకు అందించేటటువంటి వారంగా ఉన్నామేమో. ప్రత్యేక దినములు, పండుగలు, ఆరాధన విధానాలు పాటించేటటువంటి వారంగా ఉన్నామేమో. అయితే వీటన్నిటి అందు మీరు సంతోషించే దేవుడవు కాదయ్యా. మాలో మంచి ఉండాలని, మేము మంచి పక్షాన నిలవబడాలని, మంచిని పాటించాలని కోరుచున్న దేవుడవై ఉన్నావు. బలహీనతలతో, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ఆదరించే స్వభావం మేము కలిగి ఉండాలని, పంచుకునే స్వభావం మేము కలిగి ఉండాలని ఆశగొనుచు ఉన్న దేవుడవై ఉన్నావు. ఇటువంటి గుణ లక్షణములను మేము కలిగి ఉన్నప్పుడు మా జీవితంలో బట్టి మీరు సంతోషిస్తారని మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, మేము మంచి చేయుటయందు విసిగిపోకుండా, ఉపకారము సహాయం ఇతరులకు చేయుటయందు అలసిపోకుండా, మా చేతనైనంత మట్టుకు అనేకులకు ప్రయోజనకరమైన జీవితాన్ని జీవించే ఆలోచన ఆధిక్యత మాకు ప్రసాదించమని. దయగల తండ్రి, ఇలాంటి కాలంలో ఏ కుటుంబములు, ఏ వ్యక్తులు మీ వైపు తేరి చూసి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారి మొరలను ఆలకించండి, వారి కొదువలను దూరపరచండి, వారి బలహీనతల నుండి విడుదలను అనుగ్రహించండి.
ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న బిడ్డలందరి పక్షాన వారు ఏ నష్టంలో, కష్టంలో, బలహీనతలో, అనారోగ్యంలో, బాధలలో, శ్రమలలో, కొదవలలో ఉండినట్లయితే వారందరికీ విడుదలను అనుగ్రహించి మీ మేలుతో వారిని దర్శించి మీ కాపుదల క్రింద జ్ఞాపకం చేసుకుని విస్తారమైన ఆశీర్వాదములను అనుగ్రహించి వారి కార్యములను సఫలపరచుమని క్రీస్తు పేరిట వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.